మండల ఉపాధ్యక్షుడి ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. స్థానిక కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. రెడ్ బుక్ రాజ్యాంగానికి, పోలీసుల బెదిరింపులు, అరాచకాలకు వ్యతిరేకంగా ఎన్నికల నామినేషన్లకు వెళ్లడం లేదని అన్నారు. కనీసం జిల్లా కలెక్టర్, ఎస్పీ సైతం స్పందించడం లేదని అన్నారు. తమ ఎంపీపీ భర్తను అరెస్టు చేశారని, ఎంపీటీసీని కిడ్నాప్ చేశారని ఆరోపించారు. మరోపక్క నరసరావుపేట మాజీ ఎంపీపీ తన్నీరు శ్రీనివాసరావు భార్య అనిత ఆందోళన వ్యక్తం చేశారు. నా భర్త తన్నీరు శ్రీనివాసరావును అర్ధరాత్రి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వచ్చి తీసుకుపోయారని ఆయన భార్య అనిత వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు.
నా పేరు తన్నీర్ అనిత అండి. మా ఆయన పేరు తన్నీర్ శ్రీనివాసరావు, ఎక్స్ఎంపీపీ నరసరావుపేట. రాత్రి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వచ్చి పన్నెండున్నర సమయంలో వచ్చి గేటు కొట్టారండి. నేను ఎవరు అని అడిగితే పిలవండి శ్రీనివాసరావు గారిని అన్నారు. పిలిచాను, వచ్చారు. ఇప్పుడే ఇక్కడ ఇక్కడ దాకా వెళ్ళొద్దాం రండి అని తీసుకెళ్లారండి. మరి ఇంతవరకు.
పరిస్థితుల్లో పోలీసులు ప్రవర్తిస్తున్న తీరుకి నిరసనగా ఈరోజు మేము ఎన్నికలను బాయ్కాట్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరం ఫామ్ కావటం లేదు, మేము నామినేషన్ కూడా వెళ్ళటం లేదు, నామినేషన్ కూడా వేయటం లేదు. కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం ఖచ్చితంగా. అట్లానే మేము ఒకటే చెప్తాను, మీరు తీసుకువెళ్ళిన ఇద్దరిని, అట్లానే మరొక ఎంపీటీసీ పాలపాడు ఎంపీటీసీ రామిరెడ్డిని ఉదయం మా హాస్పిటల్ ముందు టీ తాగడానికి వెళ్తే అతను కూడా పోలీసులు తీసుకువెళ్ళారు. ఈ ముగ్గురిని కూడా పోలీసు పోలీసు వాళ్ళ దగ్గరే ఉన్నారు. అలాగే ఎస్పీ గారు, కలెక్టర్ గారు నర్సరావుపేటలో కూతవేటు దూరంలో ఉన్నారు. ఇవాళ వాళ్ళ సమక్షంలో, వాళ్ళ కళ్ళ ముందే, వాళ్ళ కనుసన్నలో జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. కానీ ఏమీ మాట్లాడలేని పరిస్థితి. కనీసం వాళ్ళు స్పందించి ఇలాంటివి ఈరోజు కిడ్నాప్, పోలీసులే కిడ్నాప్ చేస్తుంటే ఇక ఎవరికి చెప్పుకోవాలి?
BHARATHA VANITHA T V.